నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ని ఆర్టీసీ జోనల్ చైర్మన్ స‌న్న‌పురెడ్డి సురేష్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. బస్టాండ్ పరిసరాలు, షాపులు తదితర వాటిని ఆయన ఆర్టీసీ అధికారులతో కలిసి పరిశీలించారు. బస్టాండులోని పలు సమస్యలను ఆయన గుర్తించడంతో పాటు మరికొన్నింటిని అధికారులు చైర్మన్ దృష్టికి తీసుకెళ్లారు. వాటన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రయాణికులకి మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తామని చెప్పారు. ఎంఆర్పీ రేట్లకే అమ్ముతున్నారా లేదా అనే విషయాన్ని వ్యాపారస్తుల్ని అడిగి తెలుసుకున్నారు. బస్టాండ్ ఆవరణలో ప్రధానంగా ట్రాఫిక్ సమస్యను కూడా పరిష్కరించాలని ఇప్పటికే ఎస్పీని కోరడం జరిగిందన్నారు. అనంతరం చైర్మన్ సురేష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్ శివకేశవ్, సునీల్, సుబ్బరాజు, చిలక ప్రవీణ్ కుమార్, మునిచైతు, బండారు సురేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లాలో పిఎస్ఆర్ పొట్టి శ్రీరాములు గారి పేరుతో ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి మనం ఆత్మకూరు బస్టాండ్గా పిలువబడేటువంటి ఒక ప్రాంతాన్ని ఈరోజు నేను పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని మొత్తం కూడా చూసిన తర్వాత పై అధికారులతో మరింత ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాల కోసంగా ప్రయత్నం చేయడం కోసం ఇక్కడ రావడం జరిగింది. సుమారుగా రెండు వందల బస్సులు పైగా ఇక్కడి నుంచి వివిధ ప్రాంతాలకి జిల్లాలో కానీ అదే రకంగా బయట జిల్లాలకు కానీ పోతూ ఉంటాయి. వేల మంది ప్రయాణికులు ఇక్కడి నుంచి ప్రయాణం చేస్తున్నారు. పట్టణ నడిబొడ్డులో ఉన్నటువంటి ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ప్రయాణికులు కూర్చోవడానికి కావాల్సినటువంటి ఆ బెంచెస్ కానివ్వండి, దానికి కావాల్సినటువంటివి అవి కొంత నాసిరకంగాను విరిగిపోయి ఉన్నాయి. అవి తక్షణం పై అధికారుల దృష్టికి తీసుకొస్తాను. అదే రకంగా పెద్దలు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు స్వచ్ఛ భారత్ ఏదైతే ఉందో పరిసరాల పరిశుభ్రత ఇంక కొంత మెరుగుపడాల్సినటువంటి అవసరం ఉంది. టాయిలెట్స్ కానివ్వండి, లేదా మనకున్నటువంటి ఈ యొక్క వసతులన్నీ కూడా మెరుగుపరుచుకోవాలి. ప్రధానంగా ట్రాఫిక్ సమస్య ఏదైతే ఉందో ఆ ట్రాఫిక్ కూడా బస్సులు తిరగడానికి కానీ ప్రయాణికులు తిరగడానికి కానీ పోలీసు వారు కూడా ప్రత్యేకించి కొన్ని చర్యలు తీసుకోమని నేను ఇదివరకే ఎస్పీ గారిని, అదే రకంగా ట్రాఫిక్ డిఎస్పీ గారిని, సిఐని అందరినీ కూడా కోరడం జరిగింది. ఇవన్నీ కూడా ఒకదానికి ఒకదానికి ప్రయాణికుల సౌకర్యం కానివ్వండి, అదే రకంగా బయట నుంచి వచ్చేటువంటి ప్రయాణికులకి అసౌకర్యం కలగకుండా ఈ ట్రాఫిక్ సమస్య కానివ్వండి, లేదంటే ఈ స్వచ్ఛ భారత్ యొక్క పరిశుభ్రత వాతావరణం కానీ ఇవన్నీ మెరుగుపడాలి.
అదే రకంగా ఈ ప్రాంతం నుంచి ఇంకా బస్సుల సంఖ్య కూడా పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మారుమూల ప్రాంతాల్లో అనేక డిమాండ్స్ ఇంకా ఉన్నాయి, మా గ్రామానికి బస్సులు కావాలని. అందుకని ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇది ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి పొట్టి శ్రీరాముల యొక్క పేరుతో, ఆయన మహనీయుని యొక్క పేరుతో మన యొక్క రాష్ట్రాన్ని సాధించినటువంటి పెద్దలు పొట్టి శ్రీరాములు గారి పేరుతో ఈ యొక్క బస్టాండ్ పేరు పెట్టుకోవడం, దీన్ని ఆ రోజు ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి ఎంతో ప్రతిష్టాత్మకంగా దీన్ని మరింత పరిశుభ్రంగా పరిశుభ్రంగా మెరుగైనటువంటి వసతులు తీర్చిదిద్దేటువంటి దిశలో పై అధికారులతో కూడా మాట్లాడి రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లోనే వాటన్నిటిని ఇక్కడ నెలకొల్పుకునే దానికోసంగా అటు దాతలను కానివ్వండి, అదే రకంగా ప్రభుత్వాన్ని, ఆర్టీసీ సంస్థని అందరితో కూడా కలిసి ఇక్కడ ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు చేయడానికి కోసంగా నేను ఈ పర్యటనలో ఇక్కడ రావడం జరిగింది.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
C M R shopping mall Chandana brothers లో Christmas, New Year, Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.